జై సాయి మాస్టర్. మొదటగా నాకు బాబా గురించి పరిచయం అంటే, నాకు బాబా పైన భక్తి కలగడానికి చిన్న వయసులో మా అమ్మగారే కారణం. ఆహ్, చిన్నప్పటి నుంచి ఇంట్లో అలా పూజించడం వల్ల బాబా అంటే దేవుడు. సో, ఆయన పైన కొంచెం భక్తి. ఆ తర్వాత మా మామయ్య వాళ్ళ ద్వారా బుక్స్ చదవడం స్టార్ట్ చేశాను. బుక్స్ చదవడం వల్ల బాబా పైన కొంత ఇంట్రెస్ట్ పెరిగింది. ఆయనలో ఉండే ఆహ్, వ్యక్తిత్వం అవి తెలుసుకోవడం వల్ల ఆయన పైన ఇంట్రెస్ట్ కలిగింది. తర్వాత మన లైఫ్‌లో జరిగే కొన్ని కొన్ని అనుభవాలు ఆయన ఇస్తారు. దానివల్ల ఆయన పైన నమ్మకం పెరిగింది. ఆ తర్వాత మేము ఊరి నుండి సూళ్లూరుపేట రావడం జరిగింది. ఆ సమయంలో మళ్ళీ మా మామయ్య వాళ్ళ ద్వారానే భరద్వాజ్ మాస్టర్ గురించి తెలియడం జరిగింది. సో, ఈ భరద్వాజ్ మాస్టర్ గురించి తెలియడం జరిగింది. అక్కడి నుంచి స్టార్ట్ చేశాను. ఆయన గురించి తెలుసుకోవడం, బుక్స్ చదవడం, ఇలా చేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని బట్టి నాకేమర్థమైందంటే, ఒక వ్యక్తి గురించి తెలుసుకుంటే మనకు వారి పట్ల ప్రీతి పె పెరుగుతుంది. అలా ప్రీతి పెరగడం వల్ల వాళ్ళు చెప్పిన దారిలో నడవగలుగుతాము, వాళ్ళని గౌరవిస్తాము. ఇదంతా జరుగుతుంది. దీనికి స వేరు వేరు మార్గాలు ఉన్నాయి. లైక్ భక్తి మార్గం అంటే పూజా విధానాలు చేయడము, సత్సంగాలు చేయడము, ధ్యానం చేయడము, జపం చేయడము. వాటిలో ఒక భాగమే సద్గ్రంథ పఠన చేయడము గూడా. ధైర్యం. నాకు చాలా భయం. మామూలుగా వేరే వాళ్ళతో మాట్లాడాలన్నా, ఆహ్, ఒంటరిగా ఎక్కడికైనా ఎళ్ళాలన్నా. ఆ సమయంలో ఏంటంటే నేను ఆహ్, ఆహ్, ఆ టైంలో నేను బుక్ తీసుకొని చదివితే ఆహ్, నా అనుభవం ఎలా ఉంటుందంటే, సర్వానికి అధిపతి అయిన సాయినాథుడుండగా నాకెందుకు భయం? ఈ ఆయన అన్నీ చూసుకుంటాడు. ఏం జరిగినా చూసుకుంటాడు అన్న ధైర్యం. ఆ తర్వాత పక్క వ్యక్తులను చూస్తే మనకు మామూలుగా జడ్జ్ చేస్తాం. ఆహ్, గడ్డం ఇంతుంది, దొంగలాగా ఉన్నాడు అనేసి. ఎప్పుడైతే బుక్ తీసి చదువుతామో అందరూ మనతో సమానంగా కనిపిస్తారు. అందరూ బాబా రూపాలనే తెలుస్తారు. మనకు మన దగ్గర మనకు హాని కలిగించడానికి కూడా బాబా మనకు ఆహ్, హాని కలిగించడు. బాబా మనకు పక్కనే ఉన్నాడు అన్న ఫీలింగ్ అనేది మనకొస్తుంది. ఇంకా రెండోది చెప్పాలంటే ఆహ్, సహాయం చేయడం. భరద్వాజ్ మాస్టర్ గారు చెప్పినట్టు ధర్మంలో ప్రధానమైనది ఏంటంటే, నిన్ సాటి వారిని నీ వలనే ప్రేమించు అనేది. దీనిని బైబిల్లో కూడా love your neighbour thyself అనేసి అంటారు. సో, ఆయన చెప్పిన దానివల్ల నాకేం జరిగిందంటే, నేను మొదట్లో మా అమ్మకి అసలు హెల్ప్ చేసేదాన్ని కాదు చిన్నప్పటి నుంచి. దానివల్ల ఏమైందంటే నేను అర్థం చేసుకోవడం స్టార్ట్ చేశాను అమ్మ పడే కష్టంని. సో, నేను మా అమ్మకి హెల్ప్ చేయడం స్టార్ట్ చేశాను, చిన్న చిన్న సహాయం. ఆ తర్వాత పక్క వారిని పక్క వారిని అర్థం చేసుకోవడం స్టార్ట్ చేశాను. వాళ్ళు పడే పెయిన్ అర్థం చేసుకుంటాం. అలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం సహాయం చేయాలనిపిస్తుంది.
అలాగే మాస్టర్ గారు చెప్పినట్టు ఈ సృష్టిలోని ప్రతి ఒక్క జీవి ప్రతి ప్రతి ప్రాణికి I mean లేదా ప పక్కనున్న తోటి వారికి సహాయం చేసుకుంటూ బ్రతకాలి. అలా జీవిస్తేనే ఈ యజ్ఞం అనేది కరెక్ట్గా జరుగుతుంది అని మాస్టర్ గారు చెప్పారు. ఈ మాటలని గుర్తుపెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనలో ధర్మానికి మూలమైన కరుణ, దయ, జాలి అనే గుణాలు పెరుగుతాయి. ఇలా పెరగడం వల్ల సాటి వారికి సహాయం చేయాలన్న బుద్ధి మనకు కలుగుతుంది. ఇలా కలగడం వల్ల అందరితో మనం మంచిగా ఉండగలుగుతాము. చెడు చెడు అనేది మన మైండ్లోకి రాకుండా ఉంటుంది. మంచి విలువలను పెంచుకుంటాము. ఈ విధంగా అది బుక్స్ చదవడం అనేది ఒక నార్మల్గా చెప్పాలంటే మామూలు భాష ఈ భాషలో అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ అని చెప్పచ్చు. మంచి నైతిక విలువలు పెంచుకోవాలి, మన వ్యక్తిత్వాన్ని మనం తీర్చిదిద్దుకోవచ్చు. సామాజిక పరంగా చూస్తే ఈ మధ్య నేను న్యూస్లో ఒకటి చూశాను. వారణాసిలో బాబా విగ్రహాన్ని పగలగొట్టారంట ఆయన ముస్లిం అన్న ఉద్దేశంతో. జీసస్ క్రిస్టియానిటీలో ఏంటంటే మా మతం గొప్పది, మీ మతం చెడ్డది అన్న విధంగా స్పీచ్లు ఇస్తుంటారు. రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ కూడా మనకుండే దేవుళ్ళని పూజించకుండా ఎక్కడో నార్త్ ఇండియా నుంచి వచ్చిన ముస్లిం అతన్ని ఏంది పూజించేది అన్నారు. ఇవన్నీ విన్నప్పుడు మనసుకు ఎంతో బాధ కలుగుతుంది. మనం అసలు ఎక్కడున్నాము అన్న అది దుఃఖం ఉంటుంది ఖచ్చితంగా. మ దే కేవలం దేశ కాల పరిస్థితుల వల్ల కలిగిన మతాలకి ఆ మతాన్ని బోధించడానికి వచ్చిన మహనీయుల్ని కేవలం మతం వరకు మనం అదుపు చేసేది ఒక మూర్ఖత్వం. మహనీయులు చెప్పింది ఒక్కటే, ఏ మతమైనా అన్ని మతాల ఏదైనా అన్ని సమానమే. జాతి కుల మత భేదాలను సామరస్యంతో సామరస్యం చేయడానికే వాళ్ళు అవతరించారు. ఆ మతాల దారిని పాటిస్తూ ప్రతి ఒక్క మతంలో అలా ఆ దారిని పాటిస్తూ ఎంతోమంది మహనీయులు మనం చూసే ఉంటాము. బుద్ధుడు బౌద్ధ మతం, జైన్ జైనిజంలో వర్ధమాన మహావీర, అలా క్రిస్టియన్లో జీసస్, ఇంకా తే హిందువుల్లో అయితే చెప్పబడలేదు చాలామంది ఉన్నారు. ఇంకా మహమ్మదీయుల్లో మహమ్మద్, ఇలా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ మనకు చూపించింది ఏంటంటే మతాలన్నీ ఒకే దా ఒకే పరమ సత్యాన్ని చేరుకోవడానికి చూపించిన మార్గాలు. ఆ మార్గంని మాత్రమే అంటిపెట్టుకోకుండా ఆ సత్యాన్ని మనం చేరుకోవడానికి ప్రయత్నించాలి. మనం ఆ వేరు వేరు భావాల్ని తీసేయాలి. ఇలాంటి భావనలు ఎప్పుడు కలుగుతాయి? మనం మతం గురించి అర్థం చేసుకున్నప్పుడు కలుగుతాయి. మతం గురించి ఎలా అర్థం చేసుకుంటాం మనం, ఎలా అర్థమవుతాయి? భరద్వాజ్ మాస్టర్ గారు చెప్పినట్టు ఒక మతాన్ని అర్థం చేసుకోవాలి అంటే ముందు ఆ మతంని పాటించి ఎంతో I mean ఉన్నత చెందిన మహనీయుల చరిత్రలను చదివి తెలుసుకోవాలి. వాళ్ళ చరిత్రలు చదవడం వల్ల ఏమవుతుందంటే ఈ ఇప్పుడు ఈ మతాన్ని తప్పుగా అర్థం చేసుకుని ఒక మతాన్ని ఇంకో మతాన్ని తిట్టుకోవడం మానిపోతుంది. కాబట్టి ఒకరి ఇప్పుడు మనం చుట్టుపక్కల చూసి అరాచకాలు కూడా చూస్తుంటాం. వాటిని చూసినా మనకు భయం వేస్తుంది. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి, పక్కవాడు ఏమైపోతే నాకేంటి అన్న ఉద్దేశంతో కదా జరుగుతున్నాయి. ఇవన్నీ మారాలి అంటే మనలో నైతిక విలువలు పెంచుకోవాలి. నైతిక విలువలు ఎలా పెరుగుతాయంటే మతంని పాటించాలి. మతం అంటే మళ్ళీ అనుకుంటారు హిందూగా హిందువే పాటి అలా అంతా కాదు. మతంలో చెప్పిన సారాంశాన్ని తీసుకోవాలి. ఆ సారాంశం ఎవరి చరిత్రలో ఉంటాయంటే మహనీయుల చరిత్రలలో ఉంటాయి. కాబట్టి మనమందరం ఎప్పుడు సద్గ్రంథ పఠన చేయాలి. సద్గ్రంథ పఠన అంటే మహనీయుల చరిత్రలు చదవాలి. ముఖ్యంగా భరద్వాజ్ మాస్టర్ గారు రాసిన చరిత్రలు చదవాలి. ఎందుకంటే ఆయనలాగా అటుపక్క విజ్ఞానాన్ని అంటే సైన్స్ని, ఇటుపక్క ఆధ్యాత్మికతని ఎవ్వరూ అర్థం చేసుకుని రాసుండరు. అది మా యూత్కి అర్థమవుతుంది. అంటే మా డౌట్స్ని క్లియర్ చేస్తుంది. అలాగే ప్రతి ఒక్క సామాన్య ప్రజలకి అర్థమయ్యే రీతిన రాశాడు ఆయన. కాబట్టి ఆయన బుక్స్ చదవడం ఎంతో ముఖ్యం. ఆ బుక్స్ చదవడం వల్లే ప్రజలలో నైతిక విలువలు వస్తాయి. ఆ విలువలు రావడం వల్ల వాళ్ళు జీవితాన్ని బాగా జీవిస్తారు. దానివల్ల కుటుంబాలు మారుతాయి. సమాజంలో అవినీతి కొరత పడుతుంది, అంటే సమాజంలో అవినీతి తగ్గుతుంది. దానివల్ల సమాజం సుఖంగా ఉంటేనే మనం సుఖంగా ఉంటాం. చుట్టుపక్కల బాగుంటేనే అందరం ఆనందంగా ఉంటాం. అలా అందరూ జీవించాలి అని కోరుకుంటూ ఎప్పుడూ సద్గ్రంథ పఠన చేస్తూ ఎప్పుడు ఆయన మార్గంలో నడవాలని కోరుకుంటూ స్వస్తి.